ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమానికి స్వాగతం. zee telugu ప్రేక్షకులందరికీ వసంతోత్సవం, అదేనండి హోలీ పండుగ శుభాకాంక్షలు. మరి హోలీ పండుగ అంటే మనందరికీ గుర్తొచ్చేవి రంగులు. మన జీవితం అంతా కూడా రంగులమయంగా ఉండాలంటే మనందరం ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి. ఆ పద్ధతి ఏంటి, అలా ఉండాలంటే గనక మనం ఎలాంటి నియమాలు పాటించాలో ఈరోజు ఎపిసోడ్లో మన ప్రత్యేకమైన గెస్ట్తో పాటు మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అమ్మా.
నమస్కారం ప్రీతి గారు. నమస్కారం నగేష్ గారు.
నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
కార్యక్రమానికి స్వాగతం. ముందుగా మీ ముగ్గురికి కూడా హోలీ పండుగ శుభాకాంక్షలు.
Thank you so much.
Thank you.
మీకు కూడా డాక్టర్ గారు, మీకు కూడా, అలాగే జీటీవీ ప్రేక్షకులందరికీ కూడా హోలీ పండుగ శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు అమ్మా మీ ఇద్దరికి కూడా.
Thank you.
zee Telugu ప్రేక్షకులందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు.
ప్రీతి గారు అలాగే నగేష్ గారు, మా ఆహ్వానాన్ని మన్నించి హోలీ పండుగ రోజు చక్కగా మీరు మా కార్యక్రమానికి విచ్చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది.
తప్పకుండా జీకి రావడమే పండగ అనుకోవాలి.
తప్పకుండా అమ్మా, ఇది మా అదృష్టం. పండగే. జీ ఛానల్ మొదలైనప్పటి నుంచి కూడా మేము ఏదో ఒక ప్రాజెక్ట్లో వర్క్ చేస్తూనే ఉన్నాం కాబట్టి పుట్టిల్లు టైప్లో అనమాట ఇది. So definitely we are very happy.
మన కార్యక్రమం చూస్తున్న ప్రేక్షకులందరూ కూడా మీ ఇద్దరిని 3 దశాబ్దాల పైనుంచే స్క్రీన్ మీద చూస్తున్నారు. మరి స్క్రీన్ గురించి మాట్లాడుకుంటే దూరదర్శన్ నుంచి ఇప్పుడేమో సోషల్ మీడియా వరకు ఒక ఇన్ఫ్లుయెన్సర్స్ అన్న కాన్సెప్ట్ కూడా వచ్చేసింది.
అవును,
ఈ షిఫ్ట్ అనేది మీ ఇద్దరికి ఎలా కనిపిస్తుంది?
అంటే we have to accept change. అంటే ప్రతిసారి అలాగే ఉండిపోవాలని కాదు కాబట్టి మార్పు అనేది సహజమే.
అవును.
తరం మారుతూ కొద్దీ మార్పులు వస్తూ ఉంటాయి కాబట్టి ఆ మార్పుని మేం కళ్ళారా చూస్తూ వస్తున్నాం అనేది మా అదృష్టం. అది 33 years టీవీలో మా జర్నీ, ఇవన్నీ చూసుకుంటూ వస్తున్నాం.
వావ్.
We are happy with that.
Okay.
అంటే వాస్తవానికి చేంజ్ అనేది ఏం జరగలేదమ్మా. ప్లాట్ఫామ్స్, టెక్నాలజీ మారింది తప్ప అదే పాజిటివ్నెస్, అదే నెగిటివ్ చూపించడము, సక్సెస్ఫుల్గా ఆ స్టోరీని రన్ చేసి ఫైనల్గా శుభం కార్డు పడేటప్పటికి హీరో హీరోయిన్ కలవడము, ఇవన్నీ కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే ఉంటుంది. సబ్జెక్ట్లో ఏం మార్పు ఉండదు. కానీ టెక్నాలజీ మారింది, సాఫ్ట్వేర్స్ మారాయి, ఎన్హాన్స్ అయింది.
తీసే విధానం మారింది కొంచెం.
యా, అడ్వాంటేజ్ ఫర్ అస్, హెల్దీగానే ఉంది.
అవును.
So we have to welcome the technology and the growth.
అవును. డాక్టర్ గారు, అసలు మాకందరికీ తెలుసు, ప్రేక్షకులందరికీ కూడా తెలుసు, మీరు సినిమాలే చాలా తక్కువ చూస్తారు, అంటే సీరియల్స్ ఇంకా తక్కువగా చూస్తారు. సీరియల్స్ ఎప్పుడన్నా చూసారా?
ఇంతవరకు ఏ సీరియల్ చూడలేదమ్మా. ఎప్పుడన్నా అటు ఇటు వెళ్ళేటప్పుడు ఎవరన్నా ఎక్కడన్నా చూస్తూ కనపడుతుంటే ఆ ముఖాలు, మేడం ముఖం అట్లా చూశాను.
చూస్తున్నారు.
ఓకే,
మా అదృష్టం
ఆవిడ చూసిన వెంటనే నేను గుర్తుపెట్టాను.
Thank you, thank you.
గుర్తుపట్టారా? ఓకే.
సార్ని కూడా చూసినట్టు వస్తున్నది కానీ అంత కరెక్ట్గా మళ్ళీ గుర్తుకు రావట్లేదు. కానీ చూసి ఉండకపోవచ్చు.
అంటే నాది సీరియల్ చూసి ఉండకపోవచ్చండి. ఆవిడ పక్కన ఎప్పుడో ఏదో ప్రోగ్రాంలో నిలబడి కూర్చోవడము, లేకపోతే టీ అందియడము, కాఫీ అందియడము చూసి.
అవును, ఈవిడ ఎక్కువసార్లు మేడంని అయితే చూశాను. అడ్వర్టైజ్మెంట్స్ కూడా పేపర్లో సీరియల్స్ వేస్తుంటారు కదా, అట్లా
అవును అవును,
అవును.
పేపర్లో కూడా ఎప్పుడన్నా న్యూస్ పేపర్స్.
పేపర్లో వచ్చేవి. ఎస్ ఎస్.
నేను పుట్టినప్పుడు సీతమ్మ గారి అబ్బాయి, సీతమ్మ గారి అబ్బాయి అనేవారండి నన్ను చిన్నప్పుడు. మా అమ్మ పేరు సీతమ్మ. నాకు పెళ్ళైన తర్వాత ప్రీతి నిగమ్ గారు వాళ్ళ మొగుడు, ప్రీతి నిగమ్ మొగుడు అంటున్నారు. సో రెండు కూడా నాకు ఆనందం ఇచ్చే విషయాలు.
మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అని.
ప్రీతి నిగమ్ మొగుడుగా నేను చాలా గర్వంగా ఫీల్ అవుతాను.
చాలా హ్యాపీ అబౌట్ it.
Yes. అలాగే ప్రీతి గారికి నేషనల్ అవార్డు వచ్చింది. వచ్చినప్పుడు టిఎన్ శేషన్ గారు తనకి చెన్నైలో అవార్డు ఇస్తుంటే అందరూ ఆనందంతో ఉన్నారు. నేను ఇట్లా అందరినీ చూసుకుంటే చప్పట్లు కొడుతున్నాను. ఇంత లోపల టిఎన్ శేషన్ గారు వాళ్ళ వైఫ్ లేచి నించొని చప్పట్లు కొడుతూ please give standing ovation to her, she a wonderful actor అని చెప్తుంటే నాకు అసలు ఆనందం తట్టుకోలేకపోయా. ఆవిడ ఎక్కడో తమిళియను, ఆవిడ ఈవిడ ప్రోగ్రామ్స్ చూసాయి, రెగ్యులర్గా ఫాలో అయ్యేదంట ఆవిడ సీరియల్స్ అవి.
అవును.
అది భగవంతుడు ఇచ్చిన కృప, ప్రేక్షకులు మా మీద చూపించిన దయ.
అవును. ఒకప్పుడు అసలు విలన్స్ అనేవాళ్ళు సీరియల్స్లో ఉండేవారు కాదు, ముఖ్యంగా ఫీమేల్ విలన్స్ అనేవి అస్సలు ఉండేవారు కాదు. మరి మేడం ఆ రోజుల్లో అంత రిస్క్ తీసుకుని she was one of the first.
అసలు రామాయణం సక్సెస్ అవ్వడానికి శూర్పణఖ ఒక కారణము. మన కైకేయి దగ్గర పనిచేసిన పని ఆవిడ కూడా లేడీయే.
Kaikeyi. అవును.
సో అప్పుడు శూర్పణఖ విలన్ అయితే ఇక్కడ యశోధరలో అంటే
బట్ ఆ విధంగా thanks చెప్పుకోవాలి మంజులా నాయుడు గారు. అప్పుడు విలన్గా అంటే నేను చేయగలుగుతానా అంటే డెఫినెట్గా నువ్వు చేయగలుగుతావు అనే కాన్ఫిడెన్స్ ఇచ్చి స్టార్ట్ చేశారనమాట ఫస్ట్ టైం.
అవును. అంటే అప్పుడు ఎలా అనిపించింది ఆవిడ మిమ్మల్ని అప్రోచ్ అయినప్పుడు అసలు? ఎందుకంటే అన్చార్టెడ్ ఫీల్డ్ కదా, అప్పటి వరకు ఎవరు చేయలేదు.
అంటే ఆర్టిస్ట్కి ఎలా అంటే అమ్మా నవరసాలు అంటాం మనం.
అవును.
కాబట్టి నవరసాలలో అది కూడా ఒక రసం కాబట్టి నేను అదృష్టంగా భావించాను. ఆ క్యారెక్టర్ కూడా పర్ఫామ్ చేసే స్కోప్ నాకు దక్కింది. Maybe because of audience, channels వాళ్ళందరూ నాకు అవకాశం ఇవ్వడం, నాకు అవకాశం రావడం నా అదృష్టంగా భావిస్తాను నేను.
ఇప్పుడు ఇందాక సార్ మిమ్మల్ని గుర్తుపెట్టుకున్నారు అని అంటే నాకు ఒక విషయం గుర్తొచ్చింది. నా చిన్నప్పుడు ఎప్పుడో రుతురాగాల టైంలో చూశాను మిమ్మల్ని, అప్పటి నుంచి అలానే ఉన్నారు, మెయింటైన్ చేస్తున్నారు. సార్ చూసి కూడా గుర్తుపట్టగలిగారు అని అంటే which means you're maintaining. So ఆ మెయింటెనెన్స్ అన్నది because ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమంలో ఎక్కువ హెల్త్ కోసం ఇంపార్టెన్స్ ఇస్తాం, ఎలా మెయింటైన్ చేసుకోవాలి మనము అని.
నేను చెప్పాలి దానికి సమాధానం. అంటే ప్రీతి అలాగే ఉండడానికి ఒక రీజన్ ఏంటి అని నేను అబ్జర్వ్ చేసింది.
చెప్పండి.
గురుగారు తన ఫుడ్ మోరార్లెస్ మీరు ప్రజలకి ఏదైతే చెప్తూ ఉంటారో వాళ్ళ ఆరోగ్యం గురించి మోరార్లెస్ అలాగే ఉంటుంది తన ఫుడ్.
అయ్యా
విచ్చలవిడిగా కక్కుర్తి పడి తినదు. కొద్దిగా హెవీగా తింది అంటే లంచ్ స్కిప్ చేస్తుంది, లంచ్ హెవీగా తిందంటే డిన్నర్ స్కిప్ చేస్తుంది.
అయ్యా
So she maintain that. That is food విషయంలోకి వచ్చి the main ఆరోగ్యం అంత హెల్దీగా ఉండడానికి మెయిన్ రీజన్ ఏంటంటే తన థాట్ ప్రాసెస్. తను ఎప్పుడూ కూడా థర్డ్ పర్సన్ గురించి నెగిటివ్గా మాట్లాడదు. Always she talks about positive about a third person. అంటే థర్డ్ పర్సన్ ఏంటంటే ఇప్పుడు మనం ఇక్కడ నలుగురం ఉన్నాము, లేని వ్యక్తి గురించి అస్సలు మాట్లాడదు.
ఓకే.
ఎందుకంటే the moment you start talking about third person, దాని ఇంపాక్ట్ మన శరీరం మీదే ఉంటుంది.
ఉంటుంది.
అవును.
సో అది బై నేచర్ తనకు వచ్చేసింది. So that is another good reason for that.
Doctor గారు, మరి నగేష్ గారు మాట్లాడుతున్నప్పుడు ఒక విషయం నాకు గుర్తొచ్చింది.
అయ్యా
మీరు కూడా మన కార్యక్రమంలో భాగంగా ప్రేక్షకులందరికీ చెప్తూ ఉంటారు, మనం తీసుకునే ఆహారం అన్నది ఎంత ముఖ్యమో మన వ్యవహారం కూడా అంతే ముఖ్యమని.
అవునమ్మా.
మరి ఆవిడ పాటించే దాంట్లో ఇక్కడ లేని వ్యక్తి గురించి చెడుగా మాట్లాడడం కానీ వాళ్ళ గురించి చెడుగా ఆలోచించడం కానీ చెయ్యరు అని చెప్తున్నారు. మరి అలాంటి మరికొన్ని విశేషాలు మన ప్రేక్షకులకి ఆరోగ్యంగా ఉండటంలో ఎలా సహాయపడతాయో చెప్తారా?
సహజంగా నెగిటివ్ ఆలోచనలు వచ్చినప్పుడు బ్యాడ్ హార్మోన్స్ ఎక్కువ తయారవుతుంటాయి. నెగిటివ్ ఆలోచనల యొక్క ఇంపాక్ట్ అనేది లంగ్స్ మీద, హార్ట్ మీద డైరెక్ట్గా ప్రభావాన్ని చూపుతుంది. ఎప్పుడైతే అట్లాంటి ఆలోచన సరళి మనకు కొద్దిగా తేడాగా ఉందో దీని ప్రభావం రక్తనాళాల మీద, మజిల్స్ మీద, అన్నిటి మీద ఉంటుందన్నమాట.
అందుకని దానితో ఏమవుతుందంటే ప్రాణవాయు సంచారం కూడా, అంటే ఆక్సిజన్ వెళ్ళటం కూడా తగ్గిపోతుంది, ఎనర్జీ లెవెల్స్ తగ్గుతాయి. అందుకని బ్లడ్ సప్లై తగ్గుతుంది, బ్లడ్ రక్తనాళాలను ముడుచుకుంటాయి బ్యాడ్ హార్మోన్స్ రిలీజ్ అయినప్పుడు. ప్రతి ఆర్గాన్ కూడా సప్లై తగ్గినప్పుడు న్యూట్రియంట్స్ అందకపోతే చూడండి, దాని ప్రభావంతో రోగాలు రావటం, అవయవాలు వీక్ అవ్వటం, ఏజ్ రాకుండానే పెద్ద వయసు సమస్యలు ఎక్కువ రావటం, ఇట్లాంటివన్నీ ఉంటాయి. అందుకనే మనకి ఎప్పుడు కూడా పాజిటివ్ థింకింగ్ అనేది మంచి హార్మోన్స్, హ్యాపీ హార్మోన్స్కి చక్కటి సపోర్ట్ చేస్తుంది అనమాట. అందుకని మన మానసిక స్థితి శారీరక ఆరోగ్యం కూడా ఎక్కువ మంచిగా ఉండటానికి చక్కగా సహాయపడుతుంది. కానీ ఆలోచనలు ఎవరి మనసులో వాళ్ళు నేను చేసుకుంటున్నా కదా, ఇవేం కనపడవు కదా అని కనపడకుండా లోపల చెడు బీజాలు వేస్తుంటాయి అన్నమాట. దీని ప్రభావం శారీరక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం మీద కాకుండా ఎదుటి వ్యక్తుల గురించి ఎప్పుడైతే నెగిటివ్గా మాట్లాడామో మన గురించి ఎదుటి వ్యక్తులు మాట్లాడుకునే ఛాన్స్ మనం ఇవ్వకుండా మనం మంచిగా ఉండటానికి, మన గురించి మంచిగా పెరగటానికి, నలుగురిలో మంచి భావాలు మన గురించి రావటానికి ఇది ఎంతో దోహదపడుతుంది అనమాట.
అవును.
అది చాలా చాలా హెల్ప్ జరుగుతుంది.
మేము ఎప్పుడు ఒకటే కోరుకుంటాం, మా యాబ్సెన్స్లో మనం అక్కడ ఉన్నా లేకపోయినా మన గురించి మంచిగా మాట్లాడుకోవాలి. అంటే మంచిగా మాట్లాడుకోవాలంటే మన ప్రవర్తన అలాగే ఉండాలి. కాబట్టి
అవును.
ఉండాలి కదమ్మా.
ఇప్పుడు కూడా నేను చాలాసార్లు క్రాస్ చెక్ చేసినట్టు కూడా అయింది. నేను లొకేషన్లో లేకపోతే ఇద్దరు ముగ్గురు కాల్ చేస్తారు నాకు, మీరు లేరు, మీరు ఉంటే బాగుండేది, మిమ్మల్ని మిస్ అవుతున్నాము అని. సో హ్యాపీగా ఫీల్ అవుతాం అది.
అవును.
నేను ఒకరోజు వాకింగ్కి వెళ్ళకపోయినా కూడా ఫోన్ వస్తుంది, పొద్దున 5:30కి ఎలా ఫోన్ వస్తుంది, అన్న రాలేదేంటి అని.
అవును,
So they are people are recognizing our absence.
అవును.
So that itself is a great recognition.
మరి హోలీ పండుగని మీరు మీ ఇళ్లలో ఎలా సెలబ్రేట్ చేసుకునేవారు చిన్నప్పటి నుంచి? పెళ్ళైన తర్వాత మీ పిల్లలతో ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు?
పెళ్ళికి ముందు హోలీ అనేది చాలా చాలా అంటే చాలా, అంటే ప్రతి పండగ చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నాం. సో హోలీ అనేది నేను బేగం బజార్లో పుట్టి పెరిగాను.
ఓకే.
సో బేగం బజార్ హోలీ అంటే హైదరాబాద్లో అల్టిమేట్ హోలీ.
అవును.
అక్కడ మాకు చక్కగా ఒక హౌస్, ఒక వాటర్ నింపేవాళ్ళు అందులో. దాని క్లీనింగ్ ప్రాసెస్ 1 వీక్ ముందు నుంచి స్టార్ట్ అయ్యి మగపిల్లలందరూ ఆ క్లీన్ చేయడం. ఇప్పుడు ఉయ్యాలలు వేయట్లేదు, ఓకే, సావన్ కా మహీనా అనేసి అప్పుడు ఆ టైంలో ఉయ్యాల కూడా వేసేవాళ్ళు చెట్టుకి.
ఓకే.
పెద్ద పెద్ద వాళ్ళు అందరూ అందులో ఊగడం అనమాట. ప్రత్యేకంగా ఇంట్లో వండిన వంటకాలు, పిండి వంటలు అవన్నీ కూడా ప్రతి ఇంటికి వెళ్ళేది మా ఇంట్లో నుంచి. అలాగే వాడి ఇంటి నుంచి మా ఇంటికి రావడం.
అవును.
కలర్స్, ఎవరైతే కలర్ కూడా భయపడు, లేకపోతే అబ్బా కలర్ వద్దు అని ఇష్టం లేదు అని దాక్కుంటారు, వాళ్ళని ఎట్టి పరిస్థితిలో తీసుకొచ్చి అంటే దూరం ఉండడం అనే ఆ తత్వాన్ని తీసేయాలి వాళ్ళలోంచి. అందరితో కలిసిపోవడమే పండగ. కాసేపు టైం స్పెండ్ చేయడం, కాసేపు సరదాగా కూర్చొని ఒక మంచి టాపిక్ కానీ, పెద్ద పెద్దగా నవ్వుకోవడం కానీ, అది కూడా పండగ అనిపిస్తుంది. ఎందుకంటే ప్రత్యేకంగా వెళ్ళి యోగా అని చెప్పి వెళ్ళి గట్టి గట్టిగా హా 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 అని నవ్వుతున్నాం.
ఎందుకంటే నవ్వులాటలు తగ్గిపోయాయి, మనిషి మనిషి కలిస్తే నవ్వట్లేదు.
అవును. అవును.
సో అలా మేము మాత్రం చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటూ ఉండేవాళ్ళం. మా మదర్కి హోలీ అంటే చాలా ఇష్టం ఉండేది.
ఓకే.
మా పిల్లలందరికీ ఆవిడ చేత్తో డ్రెస్సెస్ కుట్టేవాళ్ళు మా mother.
Okay.
She was a teacher. So ఇంట్లో మాత్రం మార్నింగ్ స్కూల్కి వెళ్ళి వచ్చి నైట్ కూర్చొని డ్రెస్ కుట్టేవాళ్ళు. చాలామంది హోలీ అనేసరికి పాత డ్రెస్ వేసుకొని ఆడేవాళ్ళు. మమ్మల్ని చూసి ఆ ఏరియాలో అందరూ మొదలుపెట్టారు. మమ్మీ అందరికీ వైట్ డ్రెస్ కుట్టేవాళ్ళు.
ఓకే.
సో అందరూ మేము వైట్ డ్రెస్ వేసుకొనే హోలీ ఆడేవాళ్ళం అనమాట. ఆ ప్రాసెస్లో మా ఆయనతో కూడా మేము హోలీ ఆడాం కొత్తలో.
అదే చెప్పగలను. అంటే నాకు మర్చిపోలేని అనుభవం ఏంటంటే నా లైఫ్లో పెళ్ళికి ముందు కూడా రెగ్యులర్గా ఆడేవాళ్ళము.
ఓకే.
బీయింగ్ ఏ బాయ్ చాలా వల్గర్గా ఆడేవాళ్ళం. ఇప్పుడు తలుచుకుంటే నాకే అసహ్యం వేస్తుంది. ఇంకా హైదరాబాద్లో పుట్టి పెరిగాం కాబట్టి గుళ్ళు తీసుకొని తల మీద కొట్టుకోవడాలు అంటే ఇంకా ఒక రకంగా ఉండేది. కానీ ప్రీతితో మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళ ఇంట్లో హోలీని చూస్తుంటే ఇదేంట్రా ఈ పండగ ఎల్లుండికి ఇవాళ నుంచి తయారవుతుంది ఏంటి అని రకరకాల స్వీట్లు చేయడము, ఇవన్నీ ప్రిపరేషన్ స్టార్ట్ అవుతుంది. వైట్ అండ్ వైట్ వేసుకొని హోలీకి ప్రిపరేషన్. సో నన్ను కూడా అలాగే తయారు చేసింది. పెళ్ళం చాటు మొగుడిని కాబట్టి ఆవిడ మాట వినాలి కాబట్టి అలాగే వెళ్ళాను. ఆ హోలీకి రంగు పెట్టారు, అవన్నీ పెట్టారు. దాని తర్వాత ఎవరు తినిపించారు నాకు తెలియదు. ఒక స్వీట్ ఏదో తినిపించారు, మా బావమరిదే అనుకుంటా.
అంతే, మా తమ్ముడే.
మా బావమరిది ఏదో ఒక స్వీట్ పెట్టాడు, తిన్నాను. దాని తర్వాత పాలు ఇస్తున్నాడు, పాలు ఇస్తుంటే పాలు తాగుతున్నాను.
ఠండాయి అని ప్రత్యేకంగా తయారు చేస్తారు.
చేస్తారు. అవును.
ఠండాయి అంటే డ్రై ఫ్రూట్స్తో పాలలో వేసి చేస్తారు.
స్వీట్ ఇచ్చాడు, పాలు ఇచ్చాడు, స్వీట్ ఇచ్చాడు, పాలు ఇచ్చాడు. ఇదంతా కొద్దిసేపు అయిన తర్వాత చూస్తుంటే నాకు ఏం జరుగుతుందో నాకు అర్థం కాల. ఫస్ట్ ఏదో జరుగుతోంది, నవ్వుతూనే ఉన్నాను అంతే. ఎన్ని గంటలు నవ్వానో నాకు తెలియదు. దాని తర్వాత స్నానం కని ప్రీతి నువ్వు ఫ్రెష్ అయిపోయాను రా అని చెప్తే వెళ్ళాను. ఎలా బట్టలు ఉన్నాయో అలాగే ఇంత డ్రమ్ముడు వాటర్ పెట్టారు. డ్రమ్లోంచి నేను స్నానం చేస్తున్నా గంట సేపు. ఎలా పోసుకుంటున్నా, ఒక్క చుక్క పడితే ఒట్టు. గంట సేపు మగ్గు తీస్తున్నాను, తల మీద పోసుకుంటున్నా. ఇట్లా కూర్చున్న వాడిని ఇంతే, ఏమి తెలియట్లే. స్నానం చేస్తే ప్రీతి వచ్చాడు, వీళ్ళందరూ నవ్వుకున్నారు. అప్పుడు మొబైల్ లేదంటే
లేదు, లేకపోతే వీడియో ఉండేవి
వీడియో ఉంటే.
ఒక యూట్యూబ్ చేసి పెట్టేది నా గురించి.
చక్కగా మాకు.
అది బంగ్ అంటారు, భాంగ్. అది వాళ్ళు ఇవ్వడము, అది ఒక రకంగా అన్నీ తెలుస్తాయి కానీ ఏది మంది కాదు.
కొత్తగా వచ్చిన వాళ్ళకి ఇచ్చేసి మేము ఎంజాయ్ చేస్తాం చూసి.
ఇంకో ఎక్స్పీరియన్స్ ఏంటంటే అదే రోజు పడుకోబెడితే ఫ్యాన్ ఇక్కడ తిరుగుతుందమ్మా. ప్రీతి ఫ్యాన్ నాకు కొట్టేస్తుంది, పైకను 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 అంటే వీళ్ళు నవ్వుతున్నారు. ఏంటి నువ్వు అసలు నా మీద ప్రేమ లేదా నీకేంటి, నా మొహం అంతా పాడైపోతుంది, ఆ ఫ్యాన్ పైకి తీయమంటాను. నా పక్కనే కూర్చుంది, నువ్వు ఎందుకు అంత దూరం కూర్చున్నావు, నీకు నా మీద ప్రేమ లేదా, I love you, I love you అని కొన్ని వేల సార్లు ఆ రోజే చెప్పేసి ఉంటాను నేను.
జీవితానికి సరిపడగా.
సరిపడే అది ఒక great fun in our life అనమాట. అది
అంటే హోలీ ఆయన పెళ్ళైన కొత్తలో హోలీ ఆ విధంగా సెలబ్రేట్ చేశారు.
ఓకే.
అసలు హోలీ అంటే ఇలా కూడా ఉంటుంది అనేసి.
నిజం చెప్పాలంటే మనది వసంతోత్సవం అనేది ఒక అద్భుతమైన పండగ. అది నేచర్ ఇచ్చింది, ప్లస్ మన శాస్త్రం కూడా చెప్పింది అది ఆడాలి. ఇప్పుడు కూడా ఇప్పుడు ఏంటంటే కొద్దిగా పేరెంట్స్ని ఇంట్లో కూర్చోబెట్టి ఫ్రెండ్స్తో వెళ్ళిపోవడము, బైక్ మీద వెళ్ళి ఏదో రెయిన్ డ్యాన్స్ అనడము, ఇంకో మ్యూజిక్ లైవ్ బ్యాండ్ అని అక్కడికి వెళ్ళి చేయడం అది కాదు. Enjoy your festival with your whole family.
Family.
That is very very important. That is lacking these days. I request మన ప్రేక్షకులందరూ కూడా ఆ జనరేషన్ మీ పిల్లలకు కూడా చెప్పండి అమ్మా, మీతోనే పండుగ జరుపుకోవాలని చెప్పండి. పేరెంట్స్తో పండుగ జరుపుకోవడం అనేదే నిజమైన పండుగ.
మీరు హోలీ అనేది ఇలా ఆడరు, ఆ వల్గర్గా ఆడడం సంగతి పక్కన పెడితే అసలు రంగులు అనేది ముట్టుకోరు అని మన ప్రీవియస్ ఎపిసోడ్స్లో కూడా చెప్పారు. కానీ మన ఆరోగ్యాలయంలో అన్ని రకాల పండుగలు జరుపుకుంటూ ఉంటాం.
అవునమ్మా.
మరి హోలీ పండుగ అనేది ఈ మధ్యకాలంలో ఎలా జరుపుకుంటున్నారు?
రకరకాల కెమికల్స్తో చేసిన కలర్స్ లాంటివి అక్కడ ఉపయోగించరమ్మా. అన్ని రంగులకి నేచర్ ఇచ్చింది కదండి. Palak juice, carrot juice, beetroot juice,
beetroot.
Wow, అది పొరపాటున నోట్లోకి పోయినా కూడా రుచికరంగా
పసుపు, రుచిగా
ఏముండదు,
ఉంటుంది, ఆరోగ్యం కూడాను.
ఎక్కడ కంటికి పడినా నష్టమే ఉండదన్నమాట.
అవును.
నష్టం ఉండదు.
వల్ల న్యాచురల్ అన్నీ ఇట్లాంటివి 10-15 రకాల జ్యూసెస్ ఇట్లాంటివన్నీ తీసి అక్కడ పెడతారు.
అవును.
దానికి సంబంధించిన గన్స్ కానీ అవన్నీ ఇస్తారు. చక్కగా సాధకులందరూ ఒక family లాగా
Super, it's wonderful idea.
Yeah,
600 మంది ఉంటారు.
బ్యూటిఫుల్.
నష్టం జరగకూడదు, అందరం కలిసిమెలిసి అట్లా జీవించాలి. ఈ రోజులాగా ఒకరోజే కాదు, సంవత్సరం అంతా మనం ఎలా ఉండాలి
ఎలా ఉండాలి.
అవును.
అనేది దాని ఉద్దేశం.
వచ్చే సంవత్సరం వసంతోత్సవం మీ ఆశ్రమంలో చేసుకుంటాం మేము కూడా.
స్వాగతం.
లేకపోతే ఇప్పుడు ప్రత్యేకంగా ఆర్గానిక్ కలర్స్ అని, అది ఎంతవరకు
అవును,
అవునమ్మా.
కరెక్టో అది కూడా మనం నమ్మడానికి లేదు. కానీ ఆర్గానిక్, ప్రతిదీ ఆర్గానిక్ అనగానే పరిగెడుతున్నాం.
నమ్మడానికి లేదు. ఇందాక మీరు ఠండై గురించి మాట్లాడారు కాబట్టి అసలు హోలీ అనగానే ఆ మాటకు వస్తే ఏ పండగ అయినా కూడా ఫుడ్ ముఖ్యం మనకి. ఫస్ట్ ఆత్మారాముడు, తర్వాతే ఏదైనా కూడా.
అంతే అంతే.
పరమాత్మ.
అందుకని అంత బాగా ఎంజాయ్ చేస్తాము, అంత బాగా ఆహారం కూడా తీసుకుంటూ ఉంటాం. డాక్టర్ గారు కూడా చెప్తూ ఉంటారు, పండగల రోజులు నాకు సెలవు ఇచ్చేసేయండి, బాగా తినండి, ఎంత తింటారో అంత తినేసేయండి, కానీ మిగిలిన అన్ని రోజులు మాత్రం ఆరోగ్యం పట్ల కాస్త శ్రద్ధ వహిస్తే హ్యాపీగా ఆరోగ్యకరంగా ఉండే అవకాశం ఉంటుందని చెప్తూ ఉంటారు.
అంతే, అప్పుడే పండగ చేసుకోగలుగుతామని.
కరెక్ట్.
అవునండి,
మరి మీ ఇద్దరిలో ఏదైనా ఫేవరెట్ స్వీట్స్ ఏమైనా రెసిపీస్ ఉంటే ఆ రెసిపీని ఆరోగ్యవంతంగా డాక్టర్ గారు ఎలా చేయాలో చెప్తారు.
ఓకే. అంటే ఇప్పుడు ఎలాగో పండగ వాతావరణం మనం హోలీ సెలబ్రేట్ చేసుకుంటున్నాం కాబట్టి కజ్జికాయలు ప్రత్యేకంగా, అదే హిందీలో గుజియా కూడా అంటారు దాన్ని,
చేయొచ్చమ్మా.
అవును అవును.
నార్త్లో కజ్జికాయలు, అది చేస్తే బాగుంటుందేమో.
షూర్.
నూనె లేకుండా కూడా కజ్జికాయలు రావు అనుకుంటారమ్మా.
నూనె లేకుండా ఎలా వస్తాయి మరి?
మామూలుగా కజ్జికాయలు అంటే అందరూ చేసేది
నెయ్యితో చేస్తాం సామాన్యంగా మేమైతే.
అందులో పుట్నాల పప్పు పొడి, కొబ్బరి, పంచదార, యాలకి పొడి ఇట్లా కలిపేసి ఆ పిండి, మళ్ళీ కజ్జికాయ చెక్కలు ఉంటాయి కదా, మామూలుగా పుల్కా చేసినట్టు చేసేసి అందులో ఇది పెట్టి నొక్కేస్తారు. దీన్ని తీసుకెళ్ళి నూనెలో దేవుతాం.
అవును.
అది మైదా పిండిలో చేస్తాం.
మైదా పిండి చేస్తాం.
ఎస్.
అంటే పైన కవర్ సాఫ్ట్గా ఉండాలి కాబట్టి మనం మైదా వాడం, మల్టీగ్రెయిన్ పిండి వాడతాం, పంచదార వాడం, ఎండు ఖర్జూరం పొడి వాడతాం.
అవును అవును.
సేమ్ పంచదార పొడిలాగా ఇట్లా వచ్చేస్తుంది అనమాట.
ఓ
మిగతావన్నీ సమానంగా వాడతాం. నూనెలో దేవం, నాన్ స్టిక్లో పెట్టొచ్చు, ఓవెన్లో పెట్టొచ్చు, ఎయిర్ ఫ్రైయర్లో చేయొచ్చు, ఎన్ని రకాలుగానే కజ్జికాయలు కాల్చేయచ్చు. సేమ్ డిఫరెన్స్ లేకుండా వచ్చేస్తుంది. ఆ కజ్జికాయలు అందరు చేసుకునే వెగట వస్తాయి. మేము చేసేది ఆయిల్ లేదు కాబట్టి వెగట రాదు.
టేస్ట్ సేమ్ ఉంటుంది మళ్ళీ.
మరి ఇప్పుడు డాక్టర్ గారు చెప్పిన ఈ కజ్జికాయల రెసిపీని ఆరోగ్యవంతంగా తయారు చేసుకునే విధానాన్ని ఈరోజు చూద్దాం.
గుజియా తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: మల్టీగ్రెయిన్ పిండి 1 కప్పు, కొబ్బరి తురుము 1 కప్పు, తేనె 1 కప్పు, పాలు అరకప్పు, వేరుశెనగ పప్పుల పొడి 2 టేబుల్ స్పూన్లు, వేపించిన నువ్వులు 2 టేబుల్ స్పూన్లు, యాలకు పొడి 1 టీ స్పూను. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో మల్టీగ్రెయిన్ పిండి వేసేసి దానిలో కొద్దిగా పాలు పోసేసి ఆ పిండిని కొంచెం గట్టిగా కలుపుకుంటాం. ఇక మనం తీసుకున్న తేనెను ఒక చిన్న నాన్ స్టిక్ పాత్రలో వేసేసి కొద్దిగా వేడెక్కనిస్తాం. ఆ వేడెక్కిన తేనెలో కొబ్బరి తురుము వేసేస్తాం అనమాట. అందులో పల్లీలు పొడి వేసేస్తాం, నువ్వులు వేసేస్తాం కొన్ని. గుజియా చేయటానికి మల్టీగ్రెయిన్ పిండి కలిపిన దాన్ని తీసుకుని చిన్న సైజు ఉండలుగా తీసి అలా పక్కన పెట్టుకుంటాం. ఇంకా కర్రతో పల్చగా చేయాలి వాటిని. పూరికి ఎంత సైజు వాడతామో అంత సైజు చిన్నగా అట్లా చేసేసుకున్నాక తేనె కొబ్బరి కలిపిన దాన్ని అందులో పెట్టేసేసి సెంటర్లో అంచమట నీరు తడపాలి, ఎందుకంటే అంటుకోవటానికి అంచులమట తడిపేసేసి అటు చేతి వేళ్ళతో అట్లా నొక్కేస్తే చాలా అంటుకుపోతుంది అనమాట. ఇక వీటిని నూనెలో వేపకుండా మన ఇంట్లోనే బేక్ చేసుకోవటానికి మందపాటి అల్యూమినియం పాత్ర పెట్టి ఇక అందులో ట్రేని తీసుకుని ఆ ట్రేలో ఇవన్నీ పెట్టేసి గుజియాలు పైన మూత పెట్టేసేసి ఒక 20 మినిట్స్ అట్లా ఉంచేస్తే చక్కగా వేగుతాయి. ఇక ఫైనల్గా వీటి మీద పాకంలాగా పోయటానికి మనం తేనెను తీసుకుని కొంచెం నీళ్లు కలిపేసి మరిగిస్తాం. ఆ తేనె నీళ్లు కలిసేసరికి జిగురు వచ్చేసి పాకంలాగా తయారవుతుంది. ఇందులో యాలకు పొడి కూడా కలిపేస్తాం. అలా వేడి చేసుకున్న గుజియాలు తీసుకొచ్చేసి ఈ పాకంలో వేసేస్తాం. ఒక 2-3 నిమిషాలు అట్లా ఉంచేస్తే ఆ పాకం అంతా బాగా పట్టుకుంటుంది, లోపల కొంత పీల్చుకుంటుంది. వాటిని అట్లా పాకంలోంచి తీసేసేసి ట్రేలో పెట్టేసుకుంటాం. పైన అట్లా నువ్వులు పిస్తా ముక్కలు అట్లా చల్లుకుంటే బాగుంటుంది అనమాట.
చూసారు కదండి, ఎంతో ఆరోగ్యవంతంగా చేసుకునే కజ్జికాయలని మనందరం కూడా కాస్త హెల్దీగా తయారు చేసుకునే విధానం డాక్టర్ గారు చూపించారు. మరి ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ZEE5 app download చేసుకుని ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమంలో తప్పనిసరిగా చూడండి. చూసారు కదండి, మీ చిన్నప్పటి నుంచి కూడా ఎంతో ఇష్టంగా తినే కజ్జికాయలని కూడా ఆరోగ్యవంతంగా తయారు చేసుకునే విధానాన్ని డాక్టర్ గారు చూపించారు.
డాక్టర్ గారు నిజంగా చెప్పినా, మా ఫాదర్ ఒక అంటే కుర్తాజీ ఖద్దర్ ఖాదీ అంటారు కదా, అవి ఎక్కువ వేసేవాళ్ళు.
అయ్యా
అది నాకు వచ్చినా రాకపోయినా అది వేసుకొని తిరిగేదాన్ని. ఎందుకంటే 2 పాకెట్స్ ఉంటాయని. ఆ 2 పాకెట్స్ ఎందుకు అంటే పండగ వచ్చినప్పుడల్లా అందులో స్టఫింగ్ అటు ఇటు వెళ్తూ అది సో ప్రతిసారి మా మమ్మీ పండగ తర్వాత నన్ను తిట్టేవాళ్ళు, ఎందుకంటే నువ్వు కావాలంటే వేరే డ్రెస్ వేసుకో, జేబులో అన్ని నూనె నెయ్యి అంతా అయిపోతుంది, డ్రెస్ పాడైపోతుంది అది.
జేబులు
సో ఇప్పుడు ఇది రిస్క్ లేదు నాకు, నేను ఇప్పుడు జేబులో వేసుకొని తిరగచ్చు నేను.
ఇప్పుడు ఆ గోల లేదు అసలు, తిరగచ్చా?
అవునవును, ఎన్ని వేసుకున్నా ఏమవదు, బట్టకి అవదో ఒంటికి అవదో.
లోపల డిస్టర్బ్ చేయదు,
లోపల అంతే.
బయట డిస్టర్బెన్స్ ఉండదు.
అదే అద్భుతమైన రెసిపీ ఇది. ఎందుకంటే షుగర్ లేదు, మైదా లేదు, నూనె లేదు, చాలా హెల్దీగా ఎప్పుడైనా తినొచ్చు.
కానీ ఇది ఇప్పుడు మీరు చెప్పిన తర్వాత నాకు ఆలోచన వచ్చిందండి.
అయ్యా
నా షుగర్ లెవెల్స్ డయాబెటిక్గా కన్వర్ట్ అయింది.
అయ్యా,
I'm taking insulin also. ఇప్పుడు మీరు చెప్పింది నాకు అనిపిస్తుంది దాంట్లో హ్యాపీగా డయాబెటిక్ వాళ్ళు కూడా చక్కగా తినొచ్చు. దాంట్లో
పంచదారకి కొంచెం స్పీడ్ అబ్జార్ప్షన్ ఉంటుందండి.
అబ్జర్ప్షన్
ఎండు ఖర్జూరం పొడి స్లోగా డైజెషన్ అవుతుంది, స్లోగా వెళ్తుంది. దానికంటే తీపి కొంచెం తక్కువ, కానీ టేస్ట్ సేమ్ వస్తుంది. మళ్ళీ డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే ముందే తీపి ఒక 50% తగ్గించి వేసినా సరిపోతుంది.
సేమ్ వస్తుంది. అద్భుతం,
ఎందుకంటే అన్నిట్లోనూ తీపి తగ్గించి వాడతారు, తీపి లేకుండా కూడా వాడతారు కాబట్టి స్వీట్ తినొచ్చు, డయాబెటీస్ని పెరగకుండా కూడా మనం
అవును అవును.
కంట్రోల్ చేసుకోవచ్చు.
మేనేజ్ చేసుకోవడానికి బాగుంటుంది.
అద్భుతమైన ఫుడ్ అండి.
మీకు
గురువుగారు చెప్పిన స్వీట్స్ చక్కగా ఇంట్లో చేయండి అమ్మా, మీ మొగుళ్ళకు పెట్టండి. ఎవరికైనా డయాబెటిక్ ఉంటే వాళ్ళ మనసు ఎప్పుడు అలా చంచల్ చంచల్గా ఉంటుంది హ్యాపీగా.
వైఫ్కి ఒకవేళ డయాబెటిక్ ఉంటే వాళ్ళు ఆయన చేయొచ్చా?
మీరు Zee5ని డౌన్లోడ్ చేసుకోండి. ఆరోగ్యమే మహాయోగం అనే కార్యక్రమం డౌన్లోడ్ చేసుకొని దాంట్లో అద్భుతమైన రెసిపీలు దొరుకుతాయి కాబట్టి ప్రతి మొగాడు కూడా వాళ్ళ భార్యకు చేసి పెట్టవచ్చు. అంత ఈజీగా ఉన్నాయి, చేసుకోండి.
ఇలా ఇలా అన్నారు, బాగుంది. డాక్టర్ గారు, ఇంకొక డౌట్ ఏంటంటే నాకు షుగర్ బదులు బెల్లం వేసుకోవడం, దాని గురించి మీరు కొంచెం నా గురించి క్లారిటీ ఇస్తే మేబీ నాలాంటి వాళ్ళు చాలామంది ఉండొచ్చు.
అవును.
పంచదారని వైట్ పాయిజన్ అన్నారు, కానీ బెల్లాన్ని ఆ కోవలోకి చేర్చలేదంటే దోషం అంతెప్పుడు ఉండదు.
అది
ఎందుకంటే ఇది బెల్లానికి అంత ప్రాసెసింగ్ ఉండదు. వైట్ షుగర్ అనేసరికి దాని ప్రాసెసింగ్ 17 అవర్స్ ఉంటుంది. నల్లటి చెరుకు రసం తెల్లటి పంచదార పలుకులుగా రావాలంటే
చాలా కెమికల్స్ కలుస్తాయి దాంట్లో,
కరెక్ట్
వాడాలి. పాయిజన్ లాగానే నిజంగా అన్ని సమస్యలకి కారణమవుతుంది.
కరెక్ట్,
అందుకని కంపారిటివ్లీ బెల్లం వాడుకోవడం అనేది మంచి టేస్ట్ వస్తుంది, మినరల్స్ చాలా బాగుంటాయి ఇందులో. అందుకని న్యాచురల్ సాల్ట్ టేస్ట్ బెల్లంలో ఉంటుందండి.
బెల్లంలో.
తాటి బెల్లం, మామూలు ఆర్గానిక్ బెల్లం కలర్స్ వేయకుండా కూడా వస్తున్నాయి కాబట్టి ఇంకొంచెం మంచిదని చెప్పాలి.
ఒక క్లారిటీ వచ్చింది.
అవును. ఎంతో ఆరోగ్యకరంగా అలాగే ఆసక్తికరంగా ఎన్నో రకాల విషయాలు మనతో పంచుకుంటున్నారు మన స్పెషల్ గెస్ట్స్ ప్రీతి గారు అలాగే నగేష్ గారు. మరి వీరి జీవితం గురించి, వీరి వర్క్ లైఫ్ బ్యాలెన్స్ గురించి మరిన్ని విశేషాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.